Hallelujah.
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ కెకె రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. మరి దేవుడు మీ అందరికీ చక్కగా ఉంచినాడు. ప్రతి మనుషులకి ఆరోగ్యముగా ప్రతి విషయంలో దేవుడు మీకు కాచి కాపాడుతూ భద్రముగా ఉంచున్నాడని మేము నమ్ముచు మీ గురుని ప్రార్థన చేయుచున్నా, మా గురుని కూడా మీరు ప్రార్థన చేయుచున్నారని మేము నమ్ముతున్నాము. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అయితే ఈ దినము దేవుడు ఒక కొన్ని విషయాలతో మన దేవుడు మాట్లాడుచున్నాడు. ఇక్కడ ముఖ్యంగా ఒక విషయము అందరికీ తెలిసినదే, మరణము అంటే చాలా అందరికీ చాలా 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 భయము, చాలా మందికి భయము. మరణం అంటే భయము, ఎందుకంటే చచ్చిపోతామేమో అని భయం వేస్తుంది. అయితే మరణము వస్తది ప్రతి మనుషులకి. ఈ లోకములో సత్యమైన మాట ఏదంటే మరణము ఒక్కటే సత్యమేది, సత్యమైనది ఇది మాట. ఎందుకంటే అది రావే రావాలి ప్రతి మనుషులకి. అయితే ఈ మరణమును రక్షించుకోవడానికి నీ దగ్గర ఆప్షన్లు ఉన్నాయి. హల్లెలూయా. ఈ మరణము నుండి రక్షించుకోవడం. నువ్వేం పాస్టర్ గారు మీరు ఈ లెక్కలో మాట్లాడుతున్నారు అనుకోవచ్చు మీరు, కానీ మరణము తప్పించడానికి ఒకే ఒక దేవుడు ఉన్నాడు. అతను ఎవరంటే యేసు ప్రభు. హల్లెలూయా. ఆ యేసు ప్రభు రక్షణలో నువ్వు ఉన్నావంటే నీకు మరణమును తప్పించగల శక్తిమంతుడు దేవుడు. హల్లెలూయా. నీకు మరణమే లేదని దేవుడు మాట్లాడుచున్నాడు. దేవునిలో రక్షణ పొందుకున్నావంటే, నీవు రక్షణ పొందుకొని దేవునిలో ఆ యొక్క మార్గంలో నువ్వు నడిచావంటే నీకు మరణం అనేది లేదు. ప్రభు అయిన ప్రియ బిడ్డలారా, అందరికీ దేవుడు ఈ దినము మాట్లాడుచున్న మాట, మరణము నుండి తప్పించబడాలంటే నువ్వు ఏం చేయాలి? హల్లెలూయా. మరణము నుండి తప్పించబడాలంటే కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 20వ వచనమును మనం చదివితే, దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు, మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. మరణము తప్పించడానికి నేను చెప్పాను కదా, యెహోవా దేవుడే ఈ లోకములో ప్రతి మనుషునికి మరణము నుండి తప్పించగలడు. యేసయ్య నామములో ఆ మరణము నీకు రాదు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే దేవుని నామములో దేవునికి యేసు ప్రభుకి యేసయ్యకి మరి ఎవరైతే నమ్ముకున్నారో, రక్షణలో ఎవరున్నారో తెలియకపోయిన వారు ఇంకా ఎంతో మంది ఉన్నారు. ఈ సువార్త వినకపోయిన వారు ఎంతో మంది ఉన్నారు. వారికి తెలియపరచడానికి అందరికీ తెలుసు ఈ లోకంలో మరణం అయిపోతుంది, కానీ మరణము తప్పించడానికి యెహోవా దేవుడు ఇక్కడ నిలబడి ఉన్నాడు నీ కోసం. హల్లెలూయా. ఎందుకంటే ఇంకా ఎంతో జనము మరి ఆ యొక్క రక్షణలో రావాలని ఆశపడుతూ చేతులు ఎత్తి మరి అతను అందరికీ పిలుస్తున్నాడు, మీకు శాంతి కలుగజేస్తాననేసి. హల్లెలూయా. అయితే మనుషులు ఇంకా లోకములో ఉండి, లోక పద్ధతులు ఉండి, లోక వ్యర్థ నుండి ఆ సాతానుడు మరి ఆ యొక్క అపవాది తంత్రములో పడిపోయి ఈ లోకములో మరి ఎంతో మంది పాడైపోతున్నారు, వారి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. అయితే దేవుడు మరణము నుండి తప్పించబడాలంటే, మరణము నుండి తప్పించబడాలంటే ఇక్కడ దేవుడు ఇక్కడ మంచి భక్తులతో ఏం మాట్లాడుతున్నా అంటే, దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశమే. నీ మరణము తప్పించడానికి యెహోవా దేవుని తప్ప ఇంకా ఎవ్వరు నీకు తప్పించలేరని ఇక్కడ మరి భక్తుడే మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. అయితే ఇక్కడ చూస్తే అపవాది గర్జించు సింహం వలె మనుషులకి ఎప్పుడు మృంగుదునా అని చూస్తుంటది ఈ లోకములో. అపవాది గర్జించు సింహం వలె మరి చూస్తున్నాడు. ఎప్పుడు మృంగుతున్నా, ఎప్పుడు మనిషి పాడవుతే ఇష్టము అతనికి. ఆ యొక్క అపవాదికి నువ్వు పాడవుట ఇష్టము. దేవునికి ఇష్టమేంటి? ఆ పాడైన జీవితము మళ్ళా తీయాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ మరణము నుండి, ఆ యొక్క నరకము నుండి నీకు బయటకు తీయాలని దేవుడు ఆశపడుతున్నాడు. అయితే గర్జించు సింహం వలె మరి ఇక్కడ అపవాది ఎవరిని మృంగుదురా అని వెదుకుచూ తిరుగుచున్నాడట. మరి ఇక్కడ చూస్తే 1 పేతురు 5వ అధ్యాయము 8వ వచనము చూసిన ప్రకారముగా అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదురా అని వెదుకుచున్నాడు. ఎవరిని మింగాలంటే ఇదిగో ఈ లోకములో దేవునికి నమ్మకపోయిన వారు ఎంతో మంది ఉన్నారు, దేవునికి తెలియకపోయిన వారు ఎంతో మంది ఉన్నారు, రక్షణ లేని వారు ఎంతో మంది ఉన్నారు. వారికి మరి దేవుడు పిలుచుచున్నాడు యేసయ్య, మరి ఏంటంటే మరణము నుండి తప్పించబడాలి నువ్వు అని. హల్లెలూయా. అయితే ఇంకా ఏం చేద్దామంటే అపవాది తనకు సమయము కొంచెమే, అపవాదికి సమయము కొంచెమే కాబట్టి ఎక్కువగా ఎక్కువగా మనుషుల్లో మైండ్లు చెదరబెట్టి మరి హృదయాలు తిని ఒకరి ఇంటిలో ఒకరు ప్రాబ్లం చేసి, ఒకరి గృహాల్లో ఒకరు ప్రాబ్లం చేసి ఫ్యామిలీని ఎలా చేస్తున్నాడంటే గందరగోళముగా మరి చేసి ఆ గృహంలో పాడు చేస్తున్నాడు అపవాది. అయితే వారి దగ్గర కొద్దిగా సమయం ఉన్నది. ఎంత వేగమైతే అంత వేగం నీకు పాడు చేయాలని అపవాది చూస్తుంది. అయితే ఈ దినము అదే పరిస్థితి అయినది. భక్తులకు అదే పరిస్థితి, సేవకులకి అదే పరిస్థితి అయినది. ఎంత బేగ సేవకుడు పడిపోవాలని చూస్తాడు, భక్తులు ఎంత బేగ దూరం అయిపోవాలని చూస్తాడు. అయితే దృఢపరిచిన దేవుడు అయితే ఆయన ఇక్కడ అంటాడు, మరణము నుండి తప్పించబడాలి మనము. ఎందుకంటే అపవాది నీ మరణము కోరుతుంది, కానీ దేవుడు మరణము కోరిన దేవుడు కాదు. మరణము నుండి తప్పించబడాలంటే దేవుని దగ్గరికి నువ్వు రావాలి బిడ్డ. హల్లెలూయా. భయంకరమైన దినములు, భయంకరమైన వాతావరణం, భయంకరమైన పరిస్థితుల్లో దేవుడు నీకు ఇలాంటప్పుడు అంటాడు, నీ మరణముకి నువ్వే హక్కుదారు అవ్వకూడదు, నీ మరణము రక్షించగల దేవుడు నేను. నీ మరణముకు నువ్వు హక్కుదారు అవ్వాలంటే నువ్వు అపవాది తంత్రములో ఉంటావు, అపవాది ఆ యొక్క ఆ మోసములో ఉంటావు, ఆ యొక్క కపటములో ఉంటావు. అపవాది నీకు మృగాలనే చూస్తుంది. వారి దగ్గర చాలా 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 కొద్దిగా సమయం ఉన్నది కాబట్టి నువ్వు రాకూడదు అని చూస్తుంది ఈ దినము. అపవాది నువ్వు రాకూడదు, దేవుని దగ్గర రాకూడదు, దేవుని మాటలు వినకూడదు, దేవుని పాటలు నువ్వు పాడకూడదు. నీకు ఈ లోకం అది ఎంత వేగమో చూడండి. ఆదివారం ఒక దినము ప్రార్థనకు రావడానికి మనుషుల దగ్గర సమయం లేదు. ఈ దినము ఆదివారము దేవునితో మంచిగా ఉండాలనే సమయం లేదు. ప్రతి దినము నువ్వు ప్రార్థన కూర్చున్నప్పుడు నీకు ఆటంకపరుస్తుంది అపవాది. నువ్వెలాగ నువ్వు పడిపోవాలని చూస్తుంది, కానీ నువ్వు బాగుపడాలని ఆలోచించదు. అయితే దేవాది దేవుడు మాట్లాడుచున్నాడు ఈ దినము, మరణము నుండి నువ్వు తప్పించబడాలంటే నీ యొక్క జీవితంలో కొన్ని పనులు నువ్వు చేయాలి. అది ఏదంటే ఇక్కడ భక్తుడు ఒక దగ్గర మాట్లాడుతున్న రెండో తిమోతి 4వ అధ్యాయము 17వ వచనములో అంటున్నాడు, ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచును. భక్తుడు మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే విశ్వాసముగా నువ్వు ఉన్నావు, దేవుని యొక్క మాటలు వింటున్నావో, దేవుని వాక్యముతో నువ్వు బలపడుచున్నావో, అలాంటప్పుడు ఈ అపవాది దూరం అవుతుంది, నీలో వాక్యం ఉంటుంది. ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరచును. ఎలాంటి అపవాది అయినా నేను ఎదిరించడానికి నాకు శక్తి దేవుడు ఇచ్చినాడు. ఈ మరణమునకు మరి తప్పించబడాలి. హల్లెలూయా. ఈ మరణము నాకు వద్దు, అవసరం లేదు. ఈ లోక ఆచారం నాకు అవసరం లేదు. లోకముతో నాకు ఎక్కువగా ఎక్కువగా లోకములో ఉండాలండి, లోకములో ఉండాలి. లోకములో మనం ఉండాలి, కానీ లోకము నీలో ఉండకూడదు. హల్లెలూయా. లోకములో మనం ఉండాలి, కానీ లోకము నీలో ఉండకూడదు. అప్పుడు నువ్వు రక్షింపబడతావు. దేవుడు నా పక్కన నిలిచి నన్ను బలపరచును గనుక నేను సింహము నోటి నుండి తప్పింపబడితిని. దేవుడు నన్ను బలపరుచుతున్నాడు. భక్తుడు మాట్లాడుతున్నాడు, నాకు దేవుడు బలపరిచాడు వాక్యముతో, ప్రార్థనతో, సహోదరుల కూటములో, సహోదరుల ప్రేమతో, మరి సంఘముకు వచ్చి సంఘములో బలపడి ఈ ఒక్కటి సంఘము నీ కోసం ప్రార్థన చేస్తారు, అపవాది నుండి దూరం అవడానికి. సహోదరుడు నీ గురించి ప్రార్థన చేస్తారు. అందుకుంటే ఈ లోక పద్ధతుల్లో నువ్వు వెళ్ళకూడదు, నువ్వు మరణము నుండి తప్పించబడాలి. హల్లెలూయా. ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచును కనుక నేను సింహము నోటి నుండి తప్పింపబడితిని. భక్తుడు మాట్లాడు, అలాగే నువ్వు మాట్లాడాలి, అలాగే నీకు రక్షిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే దేవుని భక్తుడు కాబట్టి, దేవునిలో ఉన్నావు కాబట్టి, దేవుని వాక్యముతో బలపరచబడుతున్నావు కాబట్టి నీకు దేవుడు రక్షిస్తాడు. అయితే ఈ రక్షించడానికి దేవుడు కొన్ని కొన్ని విషయాలు మరి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నువ్వు ఈ యొక్క ప్రాణము నీది రక్షించుకోవాలంటే ఒకే ఒక మాట ఏదంటే పరిపూర్ణముగా దేవునిని నమ్ముకోవాలి. హల్లెలూయా. నీ ప్రాణము నువ్వు రక్షించుకోవాలంటే పరిపూర్ణముగా మరి దేవునిని నమ్ముకోవాలి. పరిపూర్ణముగా. అపవాది చూస్తున్నాడు, నువ్వు చచ్చిపోవాలి, నువ్వు బాధల్లో పడాలి. నీ యొక్క అంటే మనిషి అయితే ఒక్కదినమే చచ్చిపోతాడు, కానీ ప్రతిదినము నీకు చంపుతూనే ఉంటాడు. ఏంటంటే బాధలతో, కష్టములతో, శ్రమలతో, ఆర్థిక ఇబ్బందులు నుండి, ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఏదో ఇంటి కుటుంబం, ఏదో ప్రాబ్లం, ఏదో ప్రాబ్లం రోజు చంపుతూనే ఉంటాడు నీకు. హల్లెలూయా. అయితే దేవుని మాట అంటే మరణము నుండి తప్పించబడాలంటే ఒక విషయము నీవు బిడ్డ చేయాలి. దాని ఏంటంటే పరిపూర్ణముగా దేవుని నమ్ముకోవాలి. నా రక్షకుడైన యేసు నాకు రక్షించుతాడు అని ఒక్క మాట నీ నోటి నుండి రావాలి. నీ పరిశుద్ధాత్మ నీలో ఉండి మాట్లాడతాడు. అయితే పరిపూర్ణముగా దేవుని నమ్ముకుంటే మరి నువ్వు ఆ యొక్క మరణము నుండి తప్పించబడతావు. అయితే ఇక్కడ నన్ను నమ్ముకొంటివి గనుక నేను తప్పించెదను. యిర్మీయా గ్రంథములో రాయబడిన ప్రకారముగా 39వ అధ్యాయము మరి 18వ వచనములో దేవుడు మాట్లాడుచున్నాడు, నన్ను నమ్ముకొంటివి గనుక నేను తప్పించెదను. నీకు తప్పించగల శక్తి గల దేవుడుని నేను. నువ్వు నన్ను నమ్మావు కాబట్టి, రక్షణకర్తను నేను, నువ్వు నమ్మాలి. అయితే ఇక్కడ మాట్లాడుచున్న మాట అంటే నన్ను నమ్ముకుంటే, ఎందుకంటే పరిపూర్ణముగా దేవుని నమ్ముకోవాలి. హల్లెలూయా. పరిపూర్ణముగా దేవుని నమ్ముకోవాలి. కొంచెం ఇటు కొంచెం అటు, కొంచెం అటు కొంచెం ఇటు. మేము లోకములో ఉంటాము, దేవునిలో ఉంటాము. ఎప్పుడు దేవునిలో ఉంటాము, మళ్ళా లోకంకి వెళ్తాము. ఇదే పరిస్థితి ఈ దినము దేవుని బిడ్డలకు అయిపోయింది. హల్లెలూయా. చాలా మంది ఉన్నారండి, చాలా మంది లెక్కలేని మనుషులు. మనమందరం లెక్క పెడతాం, లెక్కలేని మనుషులు ఉన్నారు ఈ దినము. కొంచెం లోకములో, కొంచెం దేవుళ్ళు, కొంచెం దేవునిలో, కొంచెం లోకములో, ఇలాగ అయిపోయే బ్రతుకు మరి నడుస్తుంది. అయితే వీళ్ళకి ఆటలాడిస్తాడు, ఆటలుగా చేసుకుంటాడు సాతానుడు. ఎందుకంటే నీలో నీకు చేసి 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 తుదికేమో తుదికి ఏమవుతుందంటే ఆ మరణములోనికి నీకు తీసుకెళ్ళడానికి మరి ఆ వాడికి ఆ బలము దొరుకుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే నీకు లోకము చూపెడతాడో నువ్వు లోకములో ఉండిపోతావు, కానీ దేవుళ్ళు రాలేవు నువ్వు. అయితే లోకము చూపెడతాడు. అందుగురిండే దేవుడు అక్కడ మాట్లాడుచున్న నువ్వు పరిపూర్ణముగా నువ్వు దేవుని నమ్ముకోవాలి. నన్ను నమ్ముకుంటేవి కనుక నేను తప్పించేదను. నువ్వు నాకు నమ్మావు కాబట్టి, ఏ విశ్వాసమైతే నువ్వు నమ్మావో అలాగే నీకు తప్పిస్తాను. యెహోవా నిత్యము తన ప్రజలు చుట్టూ మరి ఉంటాడు. యెహోవా ఎలాగుంటాడు? నిత్యము ఉంటాడు. నిత్యము నీతో ఎప్పుడైతే నమ్ముకున్నావో నిత్యము నీతో దేవుడు నీకు ఒక తన రెక్కల క్రింద మరి కాపాడుతూనే ఉంటాడు. హల్లెలూయా. నిత్యము తన ప్రజలకు అంటే ప్రజలు అంటే దేవుని బిడ్డలు, దేవుని బిడ్డలు మరి దేవుని బిడ్డల్లో నువ్వు కూడా ఉన్నావు కాబట్టి నిన్ను కూడా రక్షిస్తూనే ఉంటాడు. నిత్యము నిన్ను రక్షించుకునే దేవుడు ఉంటాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్, ఈ వాక్యం చాలా ఇంపార్టెంట్. మీరు తప్పకుండా ఈ వాక్యమును మరొకసారి మీరు వినండి తప్పకుండా. ఎందుకంటే పరిపూర్ణముగా దేవునికి నమ్ముకోవాలి. మరి అతనికి ఎవరైతే నమ్ముకున్నారో అతనికి తప్పిస్తానని దేవుడు మాట. అయితే తప్పిస్తానంటే ప్రాణము రక్షిస్తాడు. ఇక్కడ ప్రాణం తీయడానికి అపవాది చూస్తుంది. అయితే ఇక్కడ ప్రాణము తప్పించడానికి దేవుడు మాట్లాడతాడు. యెహోవాను నమ్ముకుని వాడు సురక్షితముగా ఉంటాడట. హల్లెలూయా. సామెతల గ్రంథము 29వ అధ్యాయము 25వ వచనములో మాట ఏముందంటే యెహోవాను నమ్ముకుని వాడు సురక్షితముగా ఉంటాడు. యెహోవాను ఎవరైతే నమ్ముకున్నాడు సురక్షితంగా, రాత్రి మంచి నిద్ర వస్తుంది, మంచి నిద్ర వస్తుంది, మంచిగా పడుకుంటావు నువ్వు. ఏ లోటు ఉండదు, ఏ నీకు ప్రాబ్లం ఉండదు, సమస్య ఉండదు. ఎందుకంటే దేవుని వాక్యంతో బలపడి ఉన్నావు, నీకు దేవుడు రక్షణలో ఉన్నావు, దేవుడు యొక్క రెక్కల క్రింద ఉన్నావు, దేవునికి నమ్ముకున్నావు కాబట్టి నీ ఏ అపవాది నీకు తంత్రములో ఉంచడానికి వీల్లేదు. ఎందుకంటే అతడు చాలా క్రోధముగా నీకు కొట్టాలని వచ్చాడు, వెళ్ళిపోయాడు. అలా ఎందుకంటే ఇక్కడ దేవుని యొక్క రక్షణ ఉన్నది కాబట్టి, ఆ రక్షణ కవచము నీకు ఉన్నది కాబట్టి యెహోవాను నమ్ముకుని వాడు వర్ధిల్లుతాడట. ఇంకో విషయం మళ్ళా తెలుసుకోండి. యెహోవాను ఎలాగ ఎప్పుడైతే నువ్వు నమ్ముకున్నావో, సామెతల గ్రంథం 28వ అధ్యాయము 25వ వచనము రాయబడిన ప్రకారముగా యెహోవాను నమ్ముకొని వాడు వర్ధిల్లుతాడు, వర్ధిల్లుతాడు. వాడు అన్ని విషయాల్లో దేవుడు అతనికి బలపరుచుతాడు.
అన్ని విషయాల్లో, నువ్వు పనిలో, నీ యొక్క ఇంటిలో, నీ గృహములో, నీ యొక్క ప్రతి ఒక్క విషయంలో నువ్వు పనులు చేసిన అభివృద్ధి అవ్వాలంటే దేవుడు అభివృద్ధి చేస్తూనే ఉంటాడు. ఎలాగంటే ఆ యెహోవాను నమ్ముకొని వాడు వర్ధిల్లుతాడట, వర్ధిల్లుతాడు రోజుకు రోజు, దినదినము బలపరచబడతాడు. హల్లెలూయా. మీరు ఒక మొక్కకేస్తే చూడండి, నీరు పోస్తూనే ఉంటారు, దానికి అన్ని ఎప్పుడెప్పుడు నీరు పోస్తూ అలాగలాగ పెరుగుతూనే ఉంటది. అలాగే నీ జీవితంలో దేవుడు నీరు పోస్తూనే ఉంటాడు, ఆ మొక్క ఎదుగుతూనే ఉంటది, అభివృద్ధి అవుతది. హల్లెలూయా. అదే విధంగా నీ జీవితంలో కూడా వర్ధిల్లుతావు, నువ్వు వర్ధిల్లుతావు. ఎందుకంటే పరిపూర్ణముగా దేవుని నమ్ముకున్నావు కాబట్టి, పరిపూర్ణముగా నువ్వు నమ్ముకోవాలి కాబట్టి. హల్లెలూయా. బ్రదర్స్ అండ్ సిస్టర్, మరి ఇక్కడ దేవుడు అంటాడు మనస్ఫూర్తిగా, రెండో విషయము మనస్ఫూర్తిగా ఆయనను ప్రేమించాలి. రెండో విషయం, ఈ మరణము నుండి తప్పించబడాలంటే ఒకటి పరిపూర్ణముగా దేవుని నమ్ముకోవాలి, రెండవది మనస్ఫూర్తిగా ఆయనను ప్రేమించాలి. రెండవది మనస్ఫూర్తిగా అతన్ని ప్రేమించాలి, అతని ఆజ్ఞలు గైకొనాలి మనము. అప్పుడు నువ్వు దేవుని ప్రేమించినట్టు. ఇప్పుడు నీ తండ్రి నిన్ను ఎలా ప్రేమిస్తుంటాడు ఇంట్లో, అతని మాటలు నువ్వు వింటుంటే నీకు ఇంకా తండ్రికి ప్రేమ పుడుతుంటది నీపై. ఎందుకు పుడుతుంటదంటే నువ్వు అతని మాటలు వింటున్నావు కాబట్టి, నీ తల్లి మాటలు వింటున్నావు కాబట్టి నీకు ఇంకా దేవుడు మరి ఆ యొక్క నీకు వాళ్ళ యొక్క తల్లి తండ్రి ఎదురుగా నువ్వు ఇంకా బలం పొందుతుంటావు, ఇంకా అభివృద్ధి పొందుతుంటావు. ఎందుకంటే దేవుడు ఆ ప్రేమ పొందుకుంటుంటావు అనమాట. అందుకునంటే మనస్ఫూర్తిగా ఆయనను ప్రేమించాలి. అప్పుడు నువ్వు ఆ యొక్క ప్రేమను ఇంకా ఎక్కువగా మనము ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, అతని మాటలు మనం ఎప్పుడైతే వింటున్నామో, అతని గ్రంథంలో మాటలు మనం ఎప్పుడైతే ఈ లోకముకు మనం చెప్తున్నామో, మనము ఆ గ్రంథం ప్రకారముగా మనం నడుస్తున్నామో, మాటల ప్రకారంగా దేవుని ఆజ్ఞల ప్రకారముగా నువ్వు నడుస్తున్నావో, అది దేవునికి ప్రేమించినట్టుగా. దేవుడు ఏం చేస్తున్నాడు? మనస్ఫూర్తిగా ఆయనను ప్రేమించాలి. మనం ఆయన ఆజ్ఞలు గైకొనుటయే మనము దేవునికి ప్రేమించినట్టు. హల్లెలూయా. మరి ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనా ప్రేమించకూడదు. ఈ లోకములో ఉన్న వాటిని నువ్వు ప్రేమించకూడదు. ఈ లోకములో ఉన్నవి ఏమున్నాయి? అంత చెడువే, అంత చెడువే. హల్లెలూయా. లోకములో ఉన్నవేమి? ఆ ఉన్నవన్నీ మనం చూస్తే ఒకసారి మన మైండే ప్రాబ్లం అయిపోతుంది. లోకములో మనం బయటికి తెల్లవారి మనం డ్యూటీకి వెళ్ళినప్పుడు చూస్తుంటారు మీరు అక్కడ లోకం యొక్క పరిస్థితి ఎలాగుంటుంది, బయట భయంకరంగా ఉంటది. అవన్నీ మన ఆశలు పుట్టిస్తుంది, మనిషికి ఆశలు పుట్టించి మైండ్ చెడగొడుతుంటది. అయితే ఇక్కడ దేవుడు అంటాడు మనస్ఫూర్తిగా ఆయన ప్రేమించాలి. నన్ను ప్రేమించుతున్నాడు కనుక నేను అతనిని తప్పించదనని ఇక్కడ దేవుడు మాట్లాడుచున్నాడు. నువ్వు అతనికి ప్రేమించినప్పుడు ఏమంటున్నాడు? మరణము నుండి నేను తప్పిస్తాను. అతనికి నువ్వు ప్రేమించినప్పుడు ఏ మనస్ఫూర్తిగా ఆయనను ప్రేమించితే ఏమంటున్నాడు ఇక్కడ? నేను తప్పిస్తాను ప్రతి విషయములో. హల్లెలూయా. అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతను తప్పించెదను. దేవుని ప్రేమించు వారికి ఆయన సమస్తమును సమకూర్చుతాడు. ఎప్పుడైతే దేవునికి ప్రేమిస్తావో నీ జీవితంలో ప్రతి ఒక్క దేవుడు నీకు అనుగ్రహిస్తానని ఇక్కడ దేవుని వాక్యములో మాట్లాడు.
హల్లెలూయా. అందుగురిండే మనస్ఫూర్తిగా ఆయనను ప్రేమించాలని దేవుడు ఆశపడుతుంది. ఈ రెండో విషయం. మరి మూడో విషయం నేను ముందుకు వెళ్తున్నాను. ఆయనకు ఇష్టముగా మనము జీవించాలి. ఈ మూడో విషయం. ఒకటి, పరిపూర్ణముగా దేవునిని నమ్ముకోవాలి. రెండోది, మనస్ఫూర్తిగా ఆయనను ప్రేమించాలి. మూడవది, ఆయనకు ఇష్టముగా జీవించాలి. ఇష్టముగా జీవించినప్పుడు మరణము నుండి నేను తప్పిస్తాను. ఈ మూడు విషయాలు మన జీవితంకి మరి మరణము నుండి తప్పించడానికి దేవుడు మాట్లాడుతున్నాడు. వాడు అపవాది తంత్రముల్లో పడక, అపవాది బహుక్రోధముగా వచ్చి నిన్ను మృంగుతురాన్ని చూసినప్పుడు దేవుడు రక్షణలో ఉండాలి. నీకు మరణము నుండి తప్పించబడాలంటే ఈ మూడు విషయాలు మన జీవితంలో పెట్టాలి. హల్లెలూయా. ఆయనకు ఇష్టముగా జీవించాలి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట మరి అసాధ్యము. హల్లెలూయా. ఇక్కడ చూడండి, హెబ్రీ గ్రంథము 11వ అధ్యాయము మరి 6వ వచనము నేను చదువుతాను. విశ్వాసము లేకుండా దేవుని ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన యున్నాడనియు తన్ను వెదకు వారిని ఫలము దయచేయువాడని నమ్మవలెను కదా. హల్లెలూయా. అతని దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎలాగుంటారు? అతనికి ఫలము దొరుకుతుందని నువ్వు నమ్మాలి. హల్లెలూయా. నమ్మాలి. నువ్వు ఆయనకు ఇష్టముగా జీవించాలి. నువ్వు ఇష్టముగా జీవించినప్పుడు మరి ఆయనకు ఇష్టుడై నువ్వు ఉంటావు, ఇష్టుడుగా నువ్వు ఉంటావు. మరి యథార్థముగా ప్రవర్తిస్తావు. నువ్వు యథార్థంగా ప్రవర్తించిన వారు దేవుడికి ఏమంటారు? ఆయనకి ఇష్టలుగా ఉంటావు నువ్వు. హల్లెలూయా, హల్లెలూయా. యథార్థముగా జీవించినప్పుడు ఆయనకు ఇష్టలుగా ఉంటావు. మరి ఆయనకు ఇష్టుడను గనుక ఆయన మరి నన్ను తప్పించను. రెండు మరి సమూయేలు 22 అధ్యాయము 20వ వచనములో చూస్తే ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించునని భక్తుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఆయన ఏమన్నాడు? ఆయనకి ఇష్టం నేను, నువ్వంటే చాలా ఇష్టము దేవునికి, దేవునికి ప్రేమించిన బిడ్డలు మీరు. అందుకునంటే దేవుడు ఏమన్నా అంటే ఆయనకు ఇష్టుడను గనుక, అంటే భక్తుడు మాట్లాడుకున్నాడు చూడండి, ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించును. హల్లెలూయా. తప్పిస్తాడు. ఆయనకు నువ్వు ఇష్టము, అందుగురింటే దేవుడు తప్పించానని ఆశపడుతాను. అందుకుంటే ఆయనకు ఇష్టముగా మనము జీవించాలి. మన జీవితంలో ఒక ఇష్టం అనేది మరి ఆయనకి ప్రేమించిన విధానము, మరి అతనికి నమ్ముకొని కొనిన విధానము మనము దేవునికి చూపెట్టాలి. హల్లెలూయా. ఈ లోకముకు చూపెడితే పర్వాలేదండి. ఈ లోకము నీకు ఏమి అవసరం లేదు. ఈ లోకముకు చూపెడితే నీకు ఓ గొప్ప భక్తుడువా అని అడుగుతారు. ఆ గొప్ప భక్తుడు, సూపర్ భక్త అంటారు. హల్లెలూయా. సూపర్ భక్తి అవుతుందని అంటారు. వాళ్ళకి చూపెట్టిన అవసరం లేదు. నువ్వు దేవునికి చూపెట్టాలని భక్తి, దేవునికి చూపెట్టాలని నీ యొక్క ప్రేమ, దేవునికి చూపెట్టాలా మరి నీ యొక్క నమ్మకము. హల్లెలూయా. దేవునికి చూపెట్టినప్పుడు దేవుడు ఏమన్నాడు? ఆయన ఇష్టుడు కనుక ఆయన నన్ను తప్పించును. ప్రతి ఆపద నుండి నీకు తప్పించడానికి సిద్ధంగా ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ దినము దేవుడు మరణము నుండి తప్పించబడాలంటే దేవుడు ఈ దినము నీతో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా.
చివరికి మనం చూస్తే ఇక్కడ ప్రసంగి 2వ అధ్యాయము 26వ వచనము నేను చదువుతున్నాను. ఏలయనగా దైవ దృష్టికి మంచివాడు నుండు వానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును. హల్లెలూయా. ఎందుకు చెప్పండి? ఇది దేవుని దృష్టికి ఇష్టుడై ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ దేవుడు మనందరితో ఇంకో మాట మాట్లాడుతున్నాడు. చాలా మంచి మాట అండి. దైవ దృష్టికి ఇష్టుడగు వానికి ఇచ్చుటకై ఇస్తానంటున్నాడు దేవుడు. ఇక్కడ ఇష్టాలు పరిపూర్ణముగా దేవుని నమ్ముకోవాలి, మనస్ఫూర్తిగా ఆయన ప్రేమించాలి, ఆయనకు ఇష్టముగా మరి జీవించాలి. అయితే ఈ మూడు మనం జీవించినప్పుడు దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండు వానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును. ఈ మూడు ఇస్తాడు, జ్ఞానము, తెలివి, మరి ఆ యొక్క ఆనందము, ఇవన్నీ నీకు నేను ఇవ్వాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే నమ్ముకున్నావు కాబట్టి, మనస్ఫూర్తిగా నమ్ముకున్నావు కాబట్టి, మనస్ఫూర్తిగా ఆయనను ప్రేమించావు కాబట్టి, మరి ఇష్టముగా జీవించావు, దేవుని ఇష్ట ప్రకారముగా నువ్వు జీవించావు కాబట్టి. ఈ దినము దేవుని ఇష్ట ప్రకారముగా ఉండాలని మనుషులు కోరడం లేదండి. చాలా భయంకరమైన పరిస్థితి అయిపోయింది. కొంతసేపే మనుషులు దేవుని మాటలు వింటారు, తర్వాత వాళ్ళ ఇష్ట ప్రకారముగా వాళ్ళు నడుస్తున్నారు. అయితే దేవుడు ఎలా రక్షిస్తాడు నీకు? బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ దినము మీరు గమనించిన మాట ఏదంటే, మరి దేవుని దృష్టికి మరి చక్కగా నమ్ముకోవాలి, దేవునికి ఎక్కువగా మనము ప్రేమించాలి, దేవుని ఇష్ట ప్రకారముగా మనము జీవించాలి. ఆదివారము నీ యొక్క సన్నిధానంలో ఉండాలి. మరి మధ్య మధ్యన ప్రార్థన కూడికల్లో నువ్వు నిలబడి ఉండాలి. నీ ఇంటిలో నీ ప్రార్థన నువ్వు గడుపుతుండాలి. నీ బిడ్డలతో నువ్వు మాట్లాడుతున్నావు. నీ యొక్క గృహములో నీ ప్రతి బిడ్డలతో మంచి ప్రార్థనలో ఉండాలి. పెద్దవాడు అయితే ప్రార్థన వారి గురించి నువ్వు ప్రార్థన చేస్తుండాలి. మరి భక్తుల ప్రార్థన, భక్తులకి మరి నువ్వు ఎక్కువగా ఎక్కువగా ప్రేమించాలి. అయితే ఇవన్నిటి చేసినప్పుడు దేవుడు అంటాడు, నాకు ఇష్టడు కాబట్టి నీకు నేనేమివ్వాలంటే, ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండు వానికి దేవుడు ఏమిస్తున్నాడంటే జ్ఞానం ఇస్తున్నాడు. మరి తెలివి, ఆ తెలివిని ఆనందమును అనుగ్రహించునని దేవుడు ఇక్కడ మాట్లాడు. మరి ఈ యొక్క వాక్యముతో దేవుని నమ్ముకోవాలి, దేవుని ప్రేమించాలి, దేవుని ఇష్టముగా నువ్వు జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. అదే విధంగా మీరు జీవించిన ప్రకారముగా మీకు దేవుడు ఆ యొక్క మరణము నుండి తప్పించి మరి దేవుడు తప్పకుండా నీకు ఆదుకుంటాడని నమ్ముచున్నాం. మరి ఒకసారి అందరూ కళ్ళు మూసుకుంటే మనం ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాం తండ్రి. ఇదిగో నీ నామము, నీ కృప, నీ దయా, నీ కనికరము మాతో ఉంచిన దేవానికి స్తోత్రాలు. ఇదిగో మరణము నుండి తప్పించబడాలని తండ్రి, పరిపూర్ణముగా దేవునికి నమ్ముకోవాలని నువ్వు మాట్లాడవు తండ్రి. ఇదిగో మనస్ఫూర్తిగా ఆయనను ప్రేమించాలని మాట్లాడవు, ఆయనకు ఇష్టముగా జీవించాలని నువ్వు మాట్లాడవు. అవును తండ్రి, గర్జించిన సింహం వలె తండ్రి ఆ యొక్క బహుక్రోధముతో భూమిపై వచ్చినప్పుడు అపవాది తండ్రి ప్రతి మనుషులకి ఎవరిని మృంగుదురాన్ని చూసినప్పుడు తండ్రి నీ రక్షణ కవచము మాకు ఇచ్చావు తండ్రి. ప్రతి బిడ్డలకి నీ యొక్క రక్షణ కవచము ఏదంటే దేవుని నమ్ముకోవాలి తండ్రి. ఇదిగో మనస్ఫూర్తిగా అదిగో ఆయనను ప్రేమించాలి, ఆయన ఇష్ట ప్రకారముగా నువ్వు నడవాలని నువ్వు మాట్లాడావు. అవును తండ్రి, వాక్యము ప్రకారముగా నడిచిన బిడ్డలకి తండ్రి మరణము లేదు తండ్రి. మరణమును తప్పించిన దేవుడు తండ్రి. నీ బిడ్డలు వినుచున్న ప్రతి బిడ్డలు తండ్రి నువ్వు ఈ మాటలు మాట్లాడి నీ కార్యములతో బలపరచు. వారి గృహాల్లో ఎటువంటి ప్రాబ్లం, ఎటువంటి సమస్య ఉండక తండ్రి, అపవాది తంత్రములు ఉండక యేసు నామములో విడుదల చేయి తండ్రి. ఇదిగో తండ్రి, ఎంతమంది అయితే అనారోగ్యంగా ఉన్నారో ఆరోగ్యం దయచేయి. ఎంతమంది అయితే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, వారిని ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నారు, యేసు నామములో విడుదల చేయి. అదే విధంగా వాక్యము తెలియకపోయిన వారు వాక్యముతో నువ్వు బోధించు బిడ్డలకి ఆ గృహాలు తండ్రి సరిచేయి తండ్రి. నీ ప్రేమతో నడిపించు. అపవాది తంత్రములో ఉండక ఇష్టమైన జీవితము గడుపుటకు ఈ వాక్యము ప్రకారముగా జీవించిన బిడ్డలుగా నువ్వు నడిపించి వారి యొక్క ప్రాణము తండ్రి అపవాది తంత్రములో ఉండక తండ్రి మరి ఆ మరణము నుండి తప్పించబడాలంటే నీ యొక్క ప్రణాళిక, నీ యొక్క కృప బిడ్డలపై ఉంచి వాక్యముతో నువ్వు మాట్లాడావని నమ్ముతూ ఇదిగో నన్ను కూడా నీ పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు మాట్లాడి దరి ఈ యొక్క సమయం మాకు ఏర్పరిచినందుకు నీకు స్తోత్రాలు చెల్లించు యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మరి మీ అందరికీ మరి ఈ యొక్క వాక్యముతో మరి దేవుడు బలపరిచాడని నమ్ముతూ మరి మరొకసారి కొత్త వాక్యముతో మరి యొక్క నూతనమైన వాక్యముతో మరి మనందరము మరొకసారి కలుద్దాం. మా గురించి ప్రార్థన చేయండి, మీ గురించి ప్రార్థన చేయండి. God bless you.